భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఐదు కోట్లతో పలుచోట్ల ఎమ్మెల్యే కూనంనేని శంకుస్థాపనలు. కొత్తగూడెంలో ప్రభుత్వ బిసి హాస్టల్ కోటి రూపాయలతో శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. కొత్తగూడెంలో పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో డెబ్బై చోట్ల పనుల శంకుస్థాపనలు చేపట్టిన కూనంనేని సుమారు మొత్తం ఐదు కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపనలు చేపట్టారు. బీసీ హాస్టల్ కాంట్రాక్ట్ కు నాసిరకం చేయకుండా హాస్టల్ పనుల్లో క్వాలిటీ ఉండాలని లేని పక్షాన కూలగొట్టి మళ్లీ కట్టించాల్సిన పరిస్థితి ఉంటుందని ఎమ్మెల్యే కాంట్రాక్టర్కు తెలిపారు. కొత్తగూడెం కార్పొరేషన్ అవడంతో అభివృద్ధిలో భాగంగా బైపాస్ రోడ్లు, సేతుబంధం, వివిధ రకాల అభివృద్ధి పనులు ప్రభుత్వం సహకారంతో చేపడుతున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
అదైతే విష్ణుశ్రం నర్భవతి యజ్ఞ.
ఇది ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు. శ్రీనివాస్ రెడ్డితో మాట్లాడారు. మన మినిస్టర్ జాగ్రత్తగా ఫినిషింగ్ మీరు కూడా ఎంటబడి జాగ్రత్త చేయించండి, వదిలేయకుండా.
సరే
జాగ్రత్తగా ఫినిషింగ్ మీరు కూడా ఎంటబడి జాగ్రత్త చేయించండి, వదిలే సరిపోద్దా?
సరే.
మంచిగా అయిపోతాయమ్మా అన్ని. ఇంతకుముందు ఎన్ని రూములు ఉండేవి?
చిన్న రూమ్స్ ఉంది సార్. ఇప్పుడు ఏదే డిఆర్ ఈ వార్డు ప్రిన్సిపల్ రూమ్ కూడా వస్తుంది సార్.
ఇప్పుడు
ఇది సె- ఇది ఫస్ట్ ఫ్లోర్ సార్.
ట్వంటీ అంటే dormitory
Twenty capacity dormitory sir. ఇప్పుడు డార్మెటరీస్ ఈ బెడ్స్ సార్ ఇవి one two three four five six.
అన్ని అన్ని డార్మెటరీస్. కానీ అన్ని ఇంత డబ్బులతో అన్నీ అవుతాయా మరి పనులు?
ఇప్పుడు దీని గ్యాస్ ఈ లోపు మన ground floor first floor slab వరకు చేద్దాం సార్.
తర్వాత తర్వాత వంట ఇక్కడ
వంట కూడా కింద కింద.
కొత్తగూడెం పట్టణంలో కొన్ని, అలాగే సుంచుపల్లి మండలంలో కొన్ని, లక్ష్మీదేవిపల్లి మండలంలో టోటల్గా డెబ్బై మూడు డెబ్బై ఐదు వర్క్స్ ఇవాళ శంకుస్థాపన చేస్తా ఉన్నాం. దాదాపు ఈ ఇప్పుడు బీసీ గర్ల్స్కి సంబంధించిన బీసీ హాస్టల్ది కోటి రూపాయలతో ఇప్పుడు శంకుస్థాపన చేసుకున్నాం. ఇంకొక నాలుగు కోట్లతో ఇవాళ మొత్తం ఐదు కోట్లతో ఇవాళ పనులు అవుతున్నాయి. అదే పద్ధతిలో మన కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి వివిధ రంగాల్లో దీన్ని అభివృద్ధి చేయడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నాం. ఒకటి కార్పొరేషన్ ముఖ్యమంత్రి గారి సహాయంతో కార్పొరేషన్ సాధించుకున్నాం. రెండోది ఒక పెద్ద బైపాస్ రోడ్డు నాలుగు వందల యాభై కోట్ల నుంచి ఆరు వందల కోట్లు, నాలుగు వందల యాభై అయితే ఇప్పుడు శాంక్షన్ అయింది. కొత్తగూడెం బైపాస్ రోడ్డు పేరుతో ఒకటి మళ్ళీ శాంక్షన్ అయింది. అదేవిధంగా ఇక్కడ సేతుబంధం పేరుతో ఇంకో బైపాస్ కూడా శాంక్షన్ అవుతా ఉంది. అలాగే ఇల్లెందు బైపాస్ రోడ్డు కూడా దాన్ని ఇంతకుముందు ఆల్రెడీ ఉన్నదాన్ని దాన్ని వెడల్పు చేసే వైడనింగ్ కార్యక్రమంలో శాంక్షన్ చేపిస్తున్నాం. ఆ విధంగా కొత్తగూడెం, పాల్వంచ, సుజాత నగర్ ఈ ప్రాంతాల్లో ఏ ఎవరికి ఏ పని కావాలన్నా కూడా ఒకరోజు అటు ఇటుగా అన్ని పనులు కూడా చేపిస్తున్నాం. దానికి ప్రభుత్వ సహకారం కూడా చాలా ఉంది. ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారి సహకారం కూడా ఉంది. అదేవిధంగా గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా ఏదో ఒక పని, అదే వాళ్ళు మీరు వెళ్ళి చూస్తే ఒక పండగలా కనపడుతుంది కొత్తగూడెం నియోజకవర్గం. ఎటు వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా, ఏ బస్తీ వెళ్ళినా ఏదో ఒక పని నడుస్తూనే ఉంటుంది. ఆ విధంగా అయినటువంటి పనులు చేసే అవకాశం నాకు ప్రజలు కల్పించారు. దాన్ని నేను అదృష్టంగా భావిస్తూ ఇంకా మరిన్ని పనులు మన నియోజకవర్గంలో చేసి రాష్ట్రంలో బాగా అభివృద్ధి చెందిన పది పదిహేను నియోజకవర్గాల్లో మందు కూడా ఒక నియోజకవర్గంగా ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.